కోవాలి. ఇప్పుడేంటా మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి?
నేను ఏం చేస్తాను, నాది జీవితాంతం ఇట్లనే కూలి పని తప్ప మిగిలిపోయింది సార్ నాకు. ఈ పిల్లకాయలు చదివించుకొని కష్టపడి ఇలాగనే ఉండ. ఇప్పుడు కూడా నేను ఇంకా ఏమీ వర్క్ చేయలేను. నాకు కళ్ళు చూపులు తగ్గిపోయినాయి సార్ కొద్దిగా, మోకాళ్ళు నొప్పులు వచ్చేసాయి. యాభై సంవత్సరాలు వచ్చేసింది సార్ నాకు.
యాభై సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడే ముసలాడు అనుకుంటే ఎట్లా?
నేను కష్టపడాను సార్ బాగా.
కాదు కాదా, నువ్వు కష్టపడ్డావు, కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది.
పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి చేస్తాను సార్.
నువ్వు ఎందుకు ఆలోచన వచ్చింది నీకు అప్పుడే?
పది పన్నెండు సంవత్సరాల వయసు నుంచి చేస్తాను సార్ నేను. కష్టం, రెండో తరగతి చదువుకున్నా, చదువు లేదు. నేను చదువుకోకపోతే నా బిడ్డలను చదివించుకుని చెప్పి కోరికతో చదివించుకుంటున్నాను. చిన్న చిన్న చదువు చదివించుకున్నా సార్. వాళ్ళు నా నాలాగా కాకుండా వాళ్ళు కొంచెం డెవలప్గా ఉండాలి. నేనంటే అట్ట పోయినా కానీ ఒకవేళ అప్పుడు చదువుకోలేదు సార్ నేను.
నువ్వు కష్టపడితే ఉంటే నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అలాగే సార్.
నువ్వు కష్టపడకుండా కాదు కాదు నువ్వు నిలిపేసావు నీ ఆరోగ్యం కూడా పోతుంది.
నేను కష్టపడతా సార్, బాగా బాగా కష్టపడతా సార్ నేను. నైట్ నైట్ పోగులని పని చేసుకుంటా ఉంటా.
వామ్మో, ఏం పని చేస్తావు?
బయలుదేరి పని, నేను కూలి పనులు పోతాను, పిలిచిన మా ఊరికి అందరు చేస్తూ ఉంటా సార్. నేను నాయుడు గారు చేస్తుంటాను.
ఇప్పుడు బయలుదేరే పనులు దొరుకుతున్నాయి పనులు బాగానే?
ఉంటాయి సార్, దొరుకుతాయి సార్.
ఇప్పుడు ముందు కంటే సింప్లిఫై అయిందా? ఇంకా కష్టాలు అట్నే ఉన్నాయా బయలుదేరిలో కూడా?
ఈ కష్టాలు ఎట్లా ఉన్నాయి సార్ మాకు.
కాదు, ఆధునికమైన పనిముట్లు కూడా వచ్చాయి కదా, ఇంప్రూవ్ అయినాయి కదా, కాలేదా?
రాలేదు సార్, ఏం రాలేదు. పనులు చేసి మనుషులు లేరు నా దగ్గర. చేసుకోవాలంటే ఒక సింగిల్గా పోవాలి, ఎవరు పనులు ఎవరు, పది మంది ఇరవై మంది ఉండాలి బ్యాచ్ పడి చేయాలంటే. అంతగా అంత నా శక్తి నాకు లేదు సార్.
నీకు డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేసుకుంటావా?
డబ్బులు చే రారు సార్ నాకు, ఎవరు రారు. మా ఖాళీ ఎవరు రారు సార్. నా మనుషులు పుట్టరు, నాకు పుట్టరు సార్ మనుషులు ఎవరు.
ఏమి
అంటే ఊరు వర్క్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు, ఎవరు పనులు
నీకెందుకు రారు?
వాళ్ళు ఊరు పనులు వాళ్ళు పోతుంటారు సార్.
కాదు కదా, మరి నువ్వు కూడా ఒక ఐదారు మంది పది మంది తయారు చేసుకోవాలి కదా.
అదే సార్,
నువ్వు ఒక నాయకుడు కావాలి కదా, ఒక లీడర్ కావాలి కదా.
అంత చేసే శక్తి లేదు సార్ నా దగ్గర, చేసుకోవాలంటే విధానం లేదు.
నీకు ముందుగానే ఆలోచనలో నువ్వు కాడుపడేస్తున్నావు.
ఈ పనే సార్ నాకు కూలి పని చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అదే నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు అక్కడే ఉన్నావు.
అట్లే ఉన్నా సార్.
అట్లా కాకుండా ఒక పది మందిని వడ్డేయాలనుకుంటే నీకు కొంచెం నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వస్తుంది. చదువు అక్కర్లా, ఇప్పుడు
అట్లా పోయే పొజిషన్ లేదు, నేను పోలేను పోలేను.
పోలేవు అని అనుకుంటున్నావు.
అంతే సార్. ఏదో మీరు దయచేసి మా కుటుంబానికి దయచేసి అదే అదే సంతోషం సార్. ఆ దేవుడు వచ్చి చూసినట్టు సార్ మాకు పండగలా ఉంది.
ఇప్పుడు మన ఈ ఫ్యామిలీని ఎట్లా చేయగలుగుతాం? మీరు పీ ఫోర్లో అడాప్షన్ పెట్టినప్పుడు ఏమన్నా
సార్ యాక్చువల్లీ అబ్బాయి అయితే బయటికి పనికి వెళ్తున్నారు సార్, అమ్మాయి అయితే బీఎస్సీ చదువుతున్నారు. So she is asking for some D S C coaching sir. అది అది సార్ మనం చేయించగలుగుతాం సార్, మనం అడాప్టెడ్ ప్లేస్లో చేయగలుగుతాం సార్.
కోచింగ్ అవన్నీ చేయించండి. మీరు మీరు చేసి అవన్నీ కూడా మీరు మెంటరింగ్ కూడా చేయండి.
అండ్ ఇక్కడ సార్ వెనకబోతాం మనం ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ ఇనాగ్రేట్ చేస్తున్నాం కాబట్టి సార్, పిఎంఈజీపీ స్కీమ్ ద్వారా అబ్బాయికి కొద్దిగా ఆయన నేర్చుకున్న దీన్ని బేస్ చేసుకొని స్మాల్ స్కేల్ యూనిట్స్ ఏదైనా మనం పెట్టుకోవడానికి ఇప్పుడు అవకాశం ఉంది సార్. వీళ్ళు దగ్గర, చాలా దగ్గర సార్, వన్.